Welcome to STAR4TV News. కరీంనగర్లో నిర్వహించిన తెలంగాణ స్టేట్ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్కు రాష్ట్ర వ్యాప్తంగా విశేష స్పందన లభించింది. అన్ని జిల్లాల నుంచి భారీ సంఖ్యలో కరాటే క్రీడాకారులు పాల్గొని పోటీలను ఉత్సాహంగా నిర్వహించారు. ఈ ఛాంపియన్షిప్లో సుమారు 14,000 మంది క్రీడాకారులు పాల్గొనడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రతి టోర్నమెంట్లో కటా ఫైనల్స్ నిర్వహించగా, తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా కరీంనగర్ జిల్లాలో మెడల్స్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా టస్మావో ఇండియా జనరల్ సెక్రటరీ షీహాన్ సురభి వేణుగోపాల్ మాట్లాడుతూ, పోటీలకు లభించిన స్పందనపై సంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా టస్మావో ఫౌండర్ కంటే సత్యశంకర్ ఈ ఛాంపియన్షిప్ను విజయవంతంగా నిర్వహించిన నిర్వాహకులను అభినందిస్తూ, మార్షల్ ఆర్ట్స్ అభివృద్ధిలో ఈ పోటీలు కీలకంగా నిలుస్తాయని పేర్కొన్నారు.
సురభి వేణుగోపాల్. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ స్టేట్ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలకి నేను చీఫ్ ఆర్గనైజర్ గా వ్యవహరిస్తున్నాను. నా పక్కన ఉన్నటువంటి పర్సన్ చాలా సీనియర్ మాస్టర్ సత్యశంకర్ గారు ఫ్రమ్ హైదరాబాద్, టస్మో India founder and president, chairperson. So ఇక్కడ మేము అనుకున్న దానికంటే చాలా ఎక్కువ స్పందన లభించింది. ఈరోజు జరుగుతున్నటువంటి టోర్నమెంట్ లో నియర్లీ అబౌట్ 1400 మంది స్టూడెంట్స్ ఈ పోటీల్లో పాల్గొనడం నిజంగా ఎంతో సంతోషదాయకం. ఇట్టి పోటీలకు ఇంత మంచి స్పందన వస్తుందని మేము ఊహించలేదు. ఇది కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటిసారిగా. జనరల్ గా ప్రతి టోర్నమెంట్ లో కటాలో కానివ్వండి, కుమితే అంటే ఫైట్ అంశంలో కానివ్వండి, మెడల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈసారి కరీంనగర్ జిల్లాకు ఒక కొత్త అవకాశం వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలోని ఎవరు ఇయ్యనటువంటి విధంగా కటాలో మెడల్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కుమితేలో కప్స్ ఇస్తా ఉన్నాం. ఎనిమిది మందిలో నలుగురు విన్నర్స్ కి కప్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఇది కరీంనగర్ జిల్లా నుండి ప్రారంభిస్తున్నామని తెలియజేయటకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇక ముందు కూడా జరగబోయేటువంటి పోటీలలో కూడా మిగతా వాళ్ళు కూడా ఇదే ఇదే విధంగా ముందుకు వస్తారని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇలా కప్స్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఎస్జిఎఫ్ లో కానివ్వండి, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ లో కానివ్వండి, తర్వాత సీఎం కప్, ఇప్పుడు ఫిబ్రవరిలో జరగబోయేటువంటి సీఎం కప్ పోటీలలో కానివ్వండి, అందులో యాక్చువల్ గా కుమితే అంశం మాత్రమే ఉంటుంది, కటా అంశం ఉండదు. సో కుమితేలో ప్రతి ఒక్క అంటే మార్షల్ ఆర్టిస్ట్ ని, ప్రతి ఒక్క మార్షల్ ఆర్టిస్ట్ ని వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి కొరకు గాను ఈసారి మేము ఈ కుమితే అంశంలో ఆ కప్స్ పెట్టడం జరిగింది. దీన్ని చాలా మంది హర్షిస్తున్నారు. చాలా మంది సార్ ఇది నిజంగా చాలా కొత్తగా చాలా బాగా ఉంది సార్, అందరూ ఆ స్టూడెంట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. సో అందరికీ ఆల్ మాస్టర్స్ అంటే తెలంగాణ రాష్ట్రంలోని ఇప్పుడు వివిధ జిల్లాల నుండి హైదరాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, తర్వాత వరంగల్, పెద్దపల్లి, జగిత్యాల్, రాజన్న సిరిసిల్ల, ఇట్లా ఎన్నో జిల్లాల నుండి వివిధ ప్రదేశాల నుండి ఇక్కడికి ఆ విద్యార్థిని విద్యార్థులు రావడం జరిగింది. చాలా హ్యూజ్ క్రౌడ్ ఉంది, మీరు చూస్తే కూడా తెలుస్తుంది. సో అందరికీ ఆల్ మాస్టర్స్ అందరికీ మా గోజుర్యు కరాటే అసోసియేషన్ తరఫున మరియు టస్మో తరఫున నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.
రోజు నిర్వహిస్తున్నటువంటి ఈ ఛాంపియన్షిప్ నిజంగా దిగ్విజయంగా విజయవంతం జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఛాంపియన్షిప్ ని సురభి వేణుగోపాల్ గారు నిర్వహిస్తున్నటువంటి ఈ ఛాంపియన్షిప్ నిజంగా అందరినీ ఆశ్చర్యపరుస్తున్నది. మార్షల్ ఆర్ట్స్ అనేది ఈ విధంగా ఉండాలి, ఈ లెవెల్లో ఉండాలి, ఈ సిస్టమేటిక్ ఉండాలి అనే విధంగా అతను ముందుకు వస్తున్న సిచ్యువేషన్ చూస్తుంటే మా అందరం అభినందించకుండా ఉండలేకపోతున్నాము. సురభి వేణుగోపాల్ గారు గత 6 నెలల నుంచి ఈ ఛాంపియన్షిప్ సక్సెస్ఫుల్ కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఈ ఛాంపియన్షిప్ ఈ విధంగా సక్సెస్ఫుల్ కావడానికి సురభి గారు ఎంత కష్టపడ్డారో, ఎలా చేశారో మాకు టస్మాకు సంబంధించిన మా ఆర్గనైజేషన్ తరఫున మేము అభినందిస్తున్నాము. ముఖ్యంగా టస్మా సపోర్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఇది తెలంగాణ లెవెల్లో, తెలంగాణ జిల్లాలో జరుగుతున్నటువంటి చాలా సీనియర్ మాస్టర్ సురభి వేణుగోపాల్ మా టస్మాకు the All Styles Martial Organisation India general secretary గారు. అతనికి సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో మేము అందరం ముందుకు రావడం జరిగింది. ఈ ఛాంపియన్షిప్ ను ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే అయితే ప్రెసిడెంట్ గా నేను, అయితే జనరల్ సెక్రటరీ గా సురభి వేణుగోపాల్ ఆధ్వర్యంలో మే 17th రోజున తస్మో కప్పును మేము అనౌన్స్మెంట్ చేస్తున్నాము. ఈ సందర్భంగా అలాగే చందర్, తెలంగాణ స్టేట్ చందర్ రావు గారు మనకు ఈ వెంబడిండి ఈ ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మార్షల్ ఆర్ట్స్ ను ముందుకు తీసుకెళ్లాలంటే మా సురభి లాంటి వాళ్ళు ముందుకు రావాలి. దయచేసి ప్రతి మాస్టర్ కు మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆర్గనైజేషన్ చేస్తే ఈ విధంగా ఆర్గనైజేషన్ చేయండి. కుమితేలో 4:4 కాదు, 8:4 అనేది కరెక్ట్. ఎందుకంటే సిస్టమ్స్ మనం మార్చాలి, ఎక్విప్మెంట్స్ కూడా ప్రిపరేషన్ చేయండి అని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ కంటే సత్యశంకర్. Thank you, thank you, thank you.